AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
నా చిరునవ్వుకి నీ ఎదపై బసివాడని పూలు పూస్తాయంటే, అరవిరిసిన మందారం పువ్వు వలె ఎప్పటికీ చెరగని నవ్వును, నా పెదాలపై చిరునవ్వు, నా కన్నుల్లో వెలుగులు నీ జీవితానికి దారి చూపిస్తాయంటే, ఏనాటికి అవి విరబూసిన కలువలే రెప్పంటూ వెయ్యకుండా అలాగే చూస్తూ ఉండిపోయిన నిన్ను నా మనసే ఒక కోవిల అయితే, మమతలే మల్లెలైతే, తలుపులే పిలుపులైతే, నీ ఆశలే సుమగంధాలైతే, నిన్నే మనసారా తలుస్తుంటే నన్ను ఎన్నటికీ మరువగా మరవవుగా. ఎలా ఉందండి కవిత్వం? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి AmmaPremaFamily ఛానల్ని. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.